అయితే ఉద్యోగులకు సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్ బయటికి రావడం జరిగింది. ఆగ్రూలో తప్పుడు పత్రాలతో పదోన్నతి రద్దు చేసిన ఉన్నతాధికారులు. మనం చూసుకుంటే బాపట్ల వ్యవసాయ కళాశాలలో భూసార విభాగంలో పనిచేస్తున్న ఆచార్యుడు నకిలీ ధ్రువపత్రాలతో పదోన్నతి పొందినట్లు బయటపడింది. పదోన్నతి కోసం తెలంగాణలోని జాతీయ వ్యవసాయ పరిశోధన యాజమాన్య సంస్థ నారంలో 2000 నుంచి 2007 వరకు పరిశోధన సహాయకులుగా పనిచేసినట్లు ఆయన ధ్రువపత్రాలు దాఖలు చేశారు. ఆ నేపథ్యంలో ఆగ్రో ఉన్నతాధికారులు నారంకు లేఖ అయితే రాశారు. అక్కడి నుంచి వచ్చిన ధ్రువపత్రంతో ఆచార్యుడు సమర్పించిన పోల్చి చూశారు. ఆచార్యుడు నకిలీవి సమర్పించారని తేల్చి ఆయన పదోన్నతి రద్దు చేశారు. ఈ కాలంలో పొందిన ఆర్థిక లబ్ధిని వర్సిటీకి జమ చేయాలని కూడా ఆదేశించారు. వైకాపా ప్రభుత్వ హయాంలో ఆయన డిప్యూటేషన్పై వాటర్ షెడ్ డైరెక్టర్గా పనిచేసి ఆ హోదా అయితే ఆంగ్రూ పాలక మండలి సభ్యులుగా అయితే రెండుసార్లు కూడా ఉన్నారు. మరోవైపు వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయ పాలకవర్గం మండలి సభ్యులుగా పనిచేసిన వైకాపా ప్రభుత్వ హయాంలో కీలకంగా వ్యవహరించి ఇన్నాళ్ళు కూడా సెలవులు అయితే ఉన్నారన్నమాట. 28 మంది శాస్త్రవేత్తల పదోన్నతులు రద్దు అయితే చేయడం జరిగింది. మొత్తంగా ఇదందరూ కూడా ప్రజాప్రతినిధుల అండతో ఈ 28 మంది శాస్త్రవేత్తలు అక్రమంగా పొందిన పదోన్నతులను రద్దు చేయడంతో పాటు ఆ కాలంలో అక్రమంగా లబ్ధి పొందిన సొమ్మును కూడా రికవరీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. సహాయ పరిశోధకులుగా పనిచేసిన తాత్కాలిక కాలాన్ని అనుభవంగా చూపుతూ పదోన్నతులు పొందారన్న ఆరోపణలపై విచారణ చేసిన కమిటీ అక్రమాల నిర్ధారణ నివేదిక ఇచ్చిందనమాట. ఆంగ్రూ పాలకవర్గ సమావేశంలో ఇచ్చిందనమాట. సో చర్చించి వ్యవసాయ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఈ మేరకు ఉత్తర్వులు అయితే ఇచ్చారు. సో ఇప్పటి వరకు ఈ 7 సంవత్సరాలు వారు పొందిన ఆర్థిక లబ్ధి మొత్తం తిరిగి అయితే కట్టాలి. సో ఈ ఉద్యోగులకు సంబంధించి పదోన్నతులు అయితే రద్దు చేశారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.